మీ అందరికీ ఇక్కడ వీడియోస్ ఎందుకు పెడుతున్నామంటే, మీకు కూడా ప్రెగ్నెన్సీ రాలేదు, ఇలాగే మీరు బాధపడ్డారు. వాళ్ళు మీలాగానే బాధపడి ఒక వీడియో ద్వారానో, స్నేహితుడి ద్వారానో, బంధువుల ద్వారానో ఈ హాస్పిటల్ గురించి తెలుసుకుని ఇక్కడికి వచ్చి దూరం అని భయపడకోకుండా ఇంత దూరాలు వచ్చి ఇక్కడ మందులు వాడి వాళ్ళకున్న సమస్యను తొలగించుకున్నారు. కాబట్టి వాళ్ళ చెప్పే మాటలు మీలో ధైర్యాన్ని కలిగిస్తాయి. మీలో కూడా ఇప్పుడు వరకు ఉన్న కొంత భయాందోళనలు, అంటే బయట డాక్టర్లు చెప్తున్న విధానం వేరుగా ఉంది, అలా కాదు, ఈ రకంగా కూడా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు, ఈ రకంగా కూడా మన సమస్యల్ని సాల్వ్ చేసుకోవచ్చు అనే మాట మీకు చెప్తే మీకు కూడా ధైర్యం వస్తుందనే ఉద్దేశంతో ఇలాంటి వాళ్ళని, సక్సెస్ అయిన వాళ్ళని మేము మీకు చెప్పిస్తున్నాం. నాగలక్ష్మి గోపీనాథ్, నవాబ్పేట, నియర్ నందిగామ, నందిగామ దగ్గర ఉన్నారు వీళ్ళు. వీళ్ళకు కూడా పెళ్ళై దాదాపు రెండేళ్ళు అయిపోయింది. పిల్లలు పుట్టట్లేదని రకరకాల హాస్పిటల్ తిరిగారు. తిరిగిన చోటల్లా వాళ్ళు నీటి బుడగలు ఉన్నాయి అన్నారు. అలాగే వాటికి సంబంధించిన మందులు ఇచ్చారు. ఆ తర్వాత ఏంటంటే కణాలు అప్ అండ్ డౌన్ అవుతున్నాయి అన్నారు. దానికి సంబంధించి ఐయుఐలు చేశారు. అయినా ప్రెగ్నెన్సీ రావట్లేదు ఏంటని చూస్తే ట్యూబులు రెండు బ్లాక్ అయి ఉన్నాయి అని చెప్పారు. ఇక ట్యూబులు రెండు బ్లాక్ అయితే మీకు తెలిసిందేగా, ఓ లప్పో ఐవి అప్పే అన్నారు. ఇక రెండు లక్షలు పట్టురా, మూడు లక్షలు పట్టురా అంటే ఇదేంటబ్బా ఇలాగా ట్యూబులు ఓపెన్ అవ్వవా మందులతో, మందులతో ట్యూబులు ఓపెన్ చేసుకుని ప్రెగ్నెన్సీ పొందలేమా అని చెప్పేసి వాళ్ళు రకరకాలుగా వెతుకుతూ యూట్యూబ్లో కూడా వెతికి మన వీడియో చూసి ఇక్కడ వరకు వచ్చారు. వచ్చాక మన దగ్గర బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకున్నారు. ఇలాగే కౌన్సిలింగ్ అంతా విన్నారు, వాళ్ళలో నమ్మకం కలిగింది. మందులతో ట్యూబులు ఓపెన్ అవుతున్నాయి, డాక్టర్ గారు ఓపెన్ చేస్తున్నారు, మనకు కూడా ఓపెన్ అవుతాయి అనే మరి కాన్ఫిడెన్స్తో మన దగ్గర టెస్టులన్నీ చేయించుకున్నారు, మందులు వాడారు. మందులు వాడినప్పుడు దాంట్లో రెండు నెలల క్రిములు, రెండు నెలల హార్మోన్లు, మొత్తం నాలుగు నెలల కోర్సు అయిపోయింది. మిగతా వాళ్ళకి పది రోజులు, నెల రోజులు, రెండు నెలల్లోనే ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి. అదేమిటి మనకి ఇంకా రాలేదు, ట్యూబులు ఓపెన్ అయినాయా, అసలు ఓపెన్ అవ్వలేదా అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి వస్తే మేము ట్యూబుల్ టెస్ట్ చేయించుకోమని చెప్పాము. అలాగే ట్యూబుల్ టెస్ట్ బయట ఒకసారి భయం భయంగానే వెళ్ళి చేయించుకున్నారు. ట్యూబుల్ టెస్ట్ చేసుకుంటే ఇప్పుడు ఏమని వచ్చింది, ట్యూబులు రెండు ఓపెన్, ట్యూబులు రెండు ఓపెన్ అయిపోయాయి. ఎలా ఓపెన్ అయినాయి? ఆపరేషన్లు చేశామా, ఐవీఎఫ్లు ఏమన్నా చెప్పామా? ఏమీ లేదు, కేవలం మందులతో అది. కాబట్టి నాగలక్ష్మి కూడా ఈరోజు సగం సక్సెస్ అయింది, ఇంటర్వల్ వరకు వచ్చింది. ఇక సినిమా నెక్స్ట్ పూర్తవడానికి ప్రెగ్నెన్సీ వస్తే చాలు. అది కూడా రావడానికి మెయిన్ అడ్డంకి ఇది. రెండు ట్యూబులు బ్లాక్ అయితే మనకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సే లేదు. అలాంటిది న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఇప్పుడు వచ్చింది.
మనకి ఇట్లాగే ట్యూబులు ఓపెన్ అయినాయి అని వీడియో ఇచ్చిన వాళ్ళందరూ దాదాపు రెండు నెలల్లో మళ్ళా ప్రెగ్నెన్సీ వచ్చిందో వచ్చి అని చెప్పి మళ్ళీ వీడియో ఇచ్చారు. ఇంకో రెండు నెలల్లో ఈవిడ వీడియో కూడా తీసుకుందాం. కాకపోతే ముందు ఈ ట్యూబులు ఓపెన్ అవ్వడానికి కూడా మందులు లేవు, ఆపరేషనే. ఆపరేషన్ చేసినా మీకు ఓపెన్ అవ్వవు, ఐవీఎఫ్ఏ. ఐవీఎఫ్ చేసినా మూడు లక్షలు ఖర్చు పెట్టినా నో గ్యారంటీ అని చెప్తున్న ఈ సందర్భంలో జస్ట్ మందులతో ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చు అనే విషయము కొన్ని వేల మందికి ప్రూవ్ చేసాం. అలాగే నాగలక్ష్మికి కూడా ప్రూవ్ అయింది కాబట్టి ఆ అమ్మాయిని ముందుకొచ్చి వీడియో ఇవ్వమన్నాం. అమ్మాయి అంగీకరించింది. అమ్మ చెప్పమ్మా, నీ ఒపీనియన్ చెప్పు, అసలు ఏం జరిగింది, ఇంతకుముందు డాక్టర్లు ఏమన్నారు, ఇప్పుడు నీకు ఇక్కడికి వచ్చేటప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు వచ్చి సక్సెస్ అయ్యావు, ట్యూబులు రెండు చక్కగా ఓపెన్ అయిపోయాయి మందులతో, ఇప్పుడు ఏమనిపిస్తుంది?
నాకు మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది సార్. వన్ ఇయర్ నుంచి నేను మెడిసిన్ వాడాను సార్, బయట వాడాను వేరే హాస్పిటల్లో. వాడితేనేమో ఫస్ట్ నీటి బుడగలు అన్నారు. నీటి బుడగలు క్లియర్ అయిన తర్వాత ఏమో ఎగ్ గ్రోతింగ్ లేదన్నారు. ఎగ్ గ్రోతింగ్కి వాడిన తర్వాత ఏమో ఐయుఐఎల్ టూ చేశారు సార్. టూ ఐయుఐఎల్ కంప్లీట్ అయినా కానీ ప్రెగ్నెన్సీ రాలేదు సార్. ప్రెగ్నెన్సీ రాలేదేంటని చెప్పి మేడం ట్యూబుల్ టెస్ట్ అయింది. ట్యూబుల్ టెస్ట్ చేయిస్తే టూ ట్యూబ్లు బ్లాక్ అని చెప్పి వచ్చారు, రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ చూసి ఆ రోజు ఈవినింగ్ ఇంటికి వెళ్ళి నేను చాలా బాధపడ్డాను సార్. బాధపడి ఇంటికి వెళ్ళి ఇంకా చూసుకుంటూ ఫోన్లో ఇంకా ఏం చేద్దాం అర్థం కాక ఫోన్ తీసుకొని చూసుకున్నాను సార్. ఫోన్లో కొడితే యూట్యూబ్లో మీ వీడియో వచ్చింది సార్. ఈ వీడియో వచ్చిన వన్ మంత్కి నేను ఇక్కడికి వచ్చాను. కరెక్ట్గా ఫోర్ మంత్స్ నేను మెడిసిన్ వాడాను సార్. ఫిఫ్త్ మంత్ వాడండి, వాడి బయటకు వెళ్ళి స్కాన్ తీసుకొని రండి, ట్యూబుల్ టెస్ట్ చేసుకొని అన్నారు సార్. బయట స్కాన్ తీయించుకున్నాను. స్కాన్ తీయించుకుంటే వాళ్ళు అన్నారు టూ రెండు ట్యూబ్లు బ్లాక్ అన్నారు కదా, మీకు ట్యూబ్స్ ఎలా ఓపెన్ చేశారు, ఏదైనా సర్జరీ ఏమైనా చేశారా అని అడిగారు సార్. లేదండి, నాకు మెడిసిన్ ద్వారా క్లియర్ చేశారు సార్ అంటే, అసలు మెడిసిన్ ద్వారా క్లియర్ చేయడం ఏంటి, ట్యూబ్స్ బ్లాక్ అంటే అసలు వాటికి మెడిసిన్స్ లేవు కదా, అసలు బ్లాక్ అయిన ఓపెన్ ఎలా చేశారో మాకు అర్థం కావట్లేదు, ఏ డాక్టర్ చేశారు, సార్ చదువుకున్న చదువు ఏంటి, ఆయన డిగ్రీలు ఏంటి, ఎలా ఓపెన్ చేశారు అని చెప్పి ట్యూబుల్ టెస్ట్ చేశాక ఒక హాఫ్ అన్ అవర్ దాకా స్కానింగ్ సెంటర్లో నుంచి బయటకు కదలకుండా సార్ డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. ఇక్కడే విజయవాడలో చేయించుకున్నాను సార్ నేను ట్యూబుల్ టెస్ట్ కూడా. అసలు ఈ ట్యూబ్స్ ఓపెన్ అవుతాయి అని నేను అసలు అనుకోలేదు సార్. అసలు ఇక్కడికి రావడం అసలు అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలా ట్యూబ్స్ ఓపెన్ అవుతాయి అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు sir. Thank you sir.
ట్యూబులు ఓపెన్ అవుతాయి నువ్వే కాదు అనుకోలేదు, అక్కడ డాక్టర్లు కూడా అనుకోవట్లేదు.
అసలు స్కాన్ సెంటర్లో అయితే మీకు మెడిసిన్ ద్వారా ఎలా క్లియర్ చేశారు అని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ దాకా సార్ డీటెయిల్స్ అన్నీ చెప్పండి, సార్ ఏం చదువుకున్నారు ఏంటి, సార్ డిగ్రీలు ఏంటి,
ఎందుకని
ఆయన నా దగ్గర ఓపీ ఫోటో తీసుకున్నారు వాళ్ళు. ట్యూబ్స్ ఎలా ఓపెన్ చేశారు ఏంటి అని అడుగుతూ, యూట్యూబ్లో చూడండి సార్ మేడం వీడియోస్ ఉంటాయి, సార్ ఇక్కడే విజయవాడలో ఉన్నారు అని చెప్పి చెప్పాను.
తర్వాత మేడం తర్వాత గుర్తుపెట్టుంటారు, ఓహో ఈ డాక్టర్ గారేనా, నాకు తెలుసులే, అయితే ఓకే గైనకాలజిస్టే, ఈయన డాక్టరే, యాక్టర్ కాదులే డాక్టరే అనుకుని ఉంటారు.
చాలా
అయితే రిపోర్ట్ ఇవ్వచ్చు మనం. ఎందుకనంటే ట్యూబ్లు బ్లాక్ అని మళ్ళీ ఓపెన్ అని ఇస్తే భయం కదా, బ్లాక్ అయిన ఎలా ఓపెన్ అవుతాయి, కానీ ఓపెన్ అయిందని క్లియర్గా కనిపిస్తుంది ఆ ఫిలింలో కూడా. ఏదమ్మా ఫిలిం, చక్కగా రెండు ట్యూబులు కూడా క్లియర్గా విజిబుల్గా ఉన్నాయి. మరి ఇదేమో రిపోర్ట్ ఏమో ఇగో ఇక్కడ ఇక్కడ ఒక ట్యూబ్ కనిపిస్తుంది, ఇటు ఒక ట్యూబ్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా మీరు గమనిస్తున్నట్టయితే ఇగో ఇలా వచ్చి ఈ డై అంతా చక్కగా వచ్చి క్లియర్గా కనిపిస్తుంది. ఈ మధ్యలో ఉన్నదంతా యూట్రస్ క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఎక్కడా లేదు కదా ట్రీట్మెంటు, మరి ఎలా ఓపెన్ అయినాయి, అనవసరంగా మనం తప్పుడు రిపోర్ట్ ఇచ్చినట్టు అయిద్దేమో, అసలు ఏమిటి ఈ సంగతి, ఇలా ఒకటి ఉందా వైద్యం అనేది వాళ్ళంతా కన్ఫర్మ్ చేసుకుని ఒకటికి రెండు సార్లు చూసుకుని చెక్ చేసుకుని ఈ కన్ఫామ్గా ఓపెన్ అయినాయి అమ్మా అని చెప్పి అప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. ఎందుకంటే రేడియాలజిస్టులు రేడియాలజిస్ట్
ఇంతకుముందు నేను చూపించుకున్న హాస్పిటల్లో డాక్టర్ నా ట్యూబులు రెండు బ్లాక్ అని చెప్పి రిపోర్ట్ రాగానే అది చూసి, నువ్వు ఐవీఎఫ్ చేయించుకోవాలి, నీకు ఐవీఎఫ్ తర్వాత ఇంకా ఆప్షన్ ఏది లేదు, కన్ఫామ్గా ఐవీఎఫ్ చేయించుకోవాల్సిందే, ఇది కూడా ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో చేయించుకోకపోతే నీ కేసు పెరిగిన తర్వాత చేసినా కానీ యూస్ ఉండదు, అది కూడా వన్ అటెంప్ట్ టూ అటెంప్ట్స్లో కూడా కన్ఫర్మ్ అవుతుందని క్లారిటీ లేదని చెప్పి నాకు ఐవీఎఫ్ అడ్రస్లు రెండు అడ్రస్లు రాసి నా చేతికి ఇచ్చింది. అవి తీసుకొని వచ్చి ఇంటి దగ్గర కూర్చున్నాక యూట్యూబ్లో చూసాను సార్ వీడియో చూసి వన్ మంత్కి నేను సార్ దగ్గరికి వచ్చాను. ఫోర్ మంత్స్ మెడిసినే కంప్లీట్ చేసుకున్నాను నేను. ఈ ఫోర్ మంత్స్లో నా ట్యూబులు రెండు ఓపెన్ అయినాయి. చాలా చాలా thanks sir.
ప్రపంచ
అసలు నేను ఓపెన్ అవుతాయని అసలు అనుకోలేదు.
నీలాగా ఎంతోమందికి చెప్పాలి. ఎందుకనంటే మీ హస్బెండ్ మంచి ఆయన. చాలామంది ట్యూబులు బ్లాక్ అంటే భర్తలు ఇంటికి పంపించేస్తున్నారు పుట్టింటికి, మాకేదో జబ్బు మనిషిని పంపించారు, ఏంటిదే మాకేం చెప్పకుండా పెళ్లి చేస్తారా, అదేదో పెద్ద ఘోరం నేరం అన్నట్టుగా చెప్తున్నారు. ఈ పిల్ల ఎవరికి చెప్పుకోవాలో తెలియదు, అసలు తనకి ఎందుకు ఈ బాధ వచ్చిందో తెలియదు. ఆవిడ కోరుకున్నది కాదు, ఆవిడ చేసిన తప్పు వల్ల వచ్చింది కాదు. మనం ఏం చెప్పాం, ట్యూబులు బ్లాక్ ఎందుకు అవుతాయి అన్నాం, వెంట్రుకంత ఉన్న ట్యూబుల లోపలికి క్రిములు చేరితే, ఒక పొక్కు ఏర్పడితే ట్యూబులు బ్లాక్. అదే క్రిమిని మనం గుర్తించి మందుల ద్వారా క్రిమిని చంపగలిగితే ఆ పొక్కు పోతే ట్యూబులు ఓపెన్, అంతే. ఆ క్రిములు ఎలా వస్తాయండి? నీటి ద్వారా రావచ్చు, గాలి ద్వారా రావచ్చు, ఆహారం ద్వారా రావచ్చు. అది భర్తకు వస్తే భార్యకి రావచ్చు, భార్యకు వస్తే భర్తకు అంటుకోవచ్చు. అందుకే క్రిములు టెస్ట్ చేసుకోండి. ఎవరికి టెస్ట్ చేసినా ఇద్దరు మందులు వాడండి, క్లియర్ అయిద్దని చెప్పాం. మనం చేసిన పని ఏదేగమ్మా, నీకు టెస్ట్ చేసినా మీ ఆయనకు కూడా మందులు పెట్టాం.
Yes sir,
ఎందుకు మీ ఆయన మంచోడు అంటున్నానంటే, మా ఆవిడికి టెస్ట్ చేసి నాకేటండి మందులా, ట్యూబులు బ్లాక్ ఆవిడకి కదండి డాక్టర్ గారా, నాకెందుకండి అనలేదు ఆయన.
yes sir.
మనం ఒకటే చెప్పాం, నాయన ఈ క్రిములు ఉంటాయి, ఈ క్రిములు మీ ఆవిడికి ట్యూబులు మూసేస్తాయి, నీ వీర్యకణాల తలలు తినేస్తాయి, తోకలు తినేస్తాయి, తలా తోక ఎందుకని మొత్తం వీర్యకణాలని గుండు సున్నా కూడా చేయొచ్చు, జాగ్రత్త. మరి అదే క్రిములు మనకు ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి ఆ క్రిముల బురదని కడిగేసుకుంటే, వదిలించుకుంటే చక్కగా మీ ట్యూబులు ఓపెన్ అవుతాయి, మీ కణాలు ఇంప్రూవ్ అవుతాయి అని చెప్పాను నేను. అలాగే మనల్ని నమ్మారు, చక్కగా టెస్ట్ చేయించుకున్నారు, ఈరోజు ఆ అద్భుతమైన ఫలితాన్ని పొందారు. ప్రపంచంలో ఏ డాక్టరు, ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, అమెరికా, ఆఫ్రికా, అంటార్కిటికా డాక్టర్లు కూడా ట్యూబ్ ఓపెన్ అయిద్దనే మాట లేదంటున్నారు. కానీ ఒకే ఒక డాక్టర్ ట్యూబులు ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల మంది ట్యూబులు ఓపెన్ చేశాం, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేశాం. అలాంటి విషయం తెలుసుకోండి. చాలామంది ఆడపిల్లల్ని ట్యూబులు బ్లాక్ అంటే హింసిస్తున్నారు, వాళ్ళ అత్తమామలు కానీ సూటిపోటీ మాటలు అంటున్నారు, పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు కూడా ఇల్లేదో పెద్ద జబ్బు మనిషిలాగా వాళ్ళని బాధ పెడుతున్నారు. వీళ్ళ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ప్రతి నెల మూడు లక్షలు పెట్టి ఐవీఎఫ్ చేయించుకోవాలంటే ఎంతమంది చేయించుకోగలరు? బంగారు పళ్ళాల్లో తినే వాళ్ళ వల్ల కూడా సాధ్యం కాదు. మరి స్టీల్ పళ్ళాల్లో తింటూ పచ్చడి మెతుకులు తింటూ ఒక బిడ్డ కావాలనే కోరిక ఉన్న స్త్రీకి ఇక బిడ్డ జీవితంలో లేదంటే ఎంత దారుణం ఆలోచించండి. వాళ్ళ బాధ వర్ణనాతీతం. అందుకని ఇక ఏ దిక్కు లేదు నాకు, దేవుడే దిక్కు అనుకుని ఆవిడ ఒక యూట్యూబ్ ద్వారా మనల్ని చూసింది. ఆ దేవుడు చూపించిన దారి కింద ఇక్కడ వరకు వచ్చారు. చక్కగా మనం చెప్పినట్టు విన్నారు, మందులు వాడారు, ఈరోజు రియల్గా ఫలితం అనుభవిస్తున్నారు. సో వాళ్ళు పొందటమే కాకుండా మీకు కూడా ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మరి నాగలక్ష్మిని మనం గట్టిగా చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. వెరీ గుడ్ అమ్మా, ఇక నుంచి నీకు మంచి రోజులు వచ్చాయి, ఇక నువ్వు బాధపడక్కర్లేదు. నిన్ను ఏ దేవుణ్ణి పూజిస్తావు నువ్వు?
నేను హిందూసే సార్.
ఇదే ఏ దేవుడు? అందరినీ మూడు కోట్ల మంది దేవుళ్ళని లైన్ వేసి పెడతావా?
అందరినీ.
సరే అయితే ముక్కోటి దేవతల్ని పూజ చేసావు. ఏదో దేవుడు నీ మొర విన్నాడమ్మా ఈరోజు. విన్నాడు కాబట్టే నిన్ను ఆ ఒడ్డుకి ఎక్కించాడు. నీ కళ్ళ నీళ్లను తొడవటానికి ఈనాటికి ఆ దేవుడికి మరి తీలిక చిక్కింది. మనం అదే అనాలి, దేవుడిని నమ్మి ఉండాలి. ఏదో ఒక రోజు దేవుడు మన బాధను వింటాడు, మన కన్నీళ్ళను తుడుస్తాడు. రాయి కూడా కరిగిపోద్ది, మన తండ్రి అయిన దేవుడు కరగడా? ఆయన నమ్మి నిలబడాలి. నిలబడితే ఫలితాలు వస్తాయి. అది కొద్ది రోజుల్లో రాకపోవచ్చు, కొంచెం టైం పట్టచ్చు. పట్టినా సరే అటు దేవుణ్ణి ఇటు వైద్య గురువుని నమ్మి నడిస్తే తప్పనిసరిగా ఫలితాలు వస్తాయి అంటానికి వీళ్ళే ఉదాహరణ. Thank you అమ్మా నాగలక్ష్మి, చక్కగా మరి ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మరి తొందరలోనే నువ్వు చక్కగా మరి బిడ్డను కూడా ఎత్తుకుని రావాలి, బిడ్డ గర్భిణీగా రావాలి. ఈసారి మీ ఆయన వీడియో తీసుకుంటాం, నువ్వు గర్భిణీగా నీకుండదు, నీకుండదు శ్రమ.
Okay sir.
God bless you.
Thank you sir.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. రైట్ అమ్మా.
Thank you sir. Thank you so much.